ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ పరిశుద్ధ శుభ శుక్రవారపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. మన ప్రభువైన యేసు క్రీస్తుల వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రితము ఇశ్రాయేలు దేశములో యెరూషలేము యొక్క పుర వీధులలో ఆయన సిలువను మోస్తూ గొల్గొతా అనబడిన కలువరి కొండపైన ఆయన సిలువపై వేయబడ్డాడు. మన ప్రభువైన యేసు క్రీస్తుల వారు తాను శరీరధారిగా ఈ లోకంలో జీవించినప్పుడు చాలా సందర్భాలలో సిలువను గురించిన ప్రస్తావన, సిలువను గురించిన మాటలు ఆయన మాట్లాడాడు. సిలువ మరణానికి వెళ్ళడానికంటే ముందుగా తాను సేవ చేస్తున్న మూడున్నర సంవత్సరాల సేవా కాలములో చాలా సందర్భాలలో సిలువను గురించి మాటలు యేసు ప్రభు మాట్లాడడం మన సువార్తలలో మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలలో చాలాసార్లు చదివి ఉంటాం. సిలువను గురించిన ప్రసంగాలు, సిలువను గురించిన వివరణ మాటలు ప్రభు తరచుగా తాను మాట్లాడుతూ వచ్చాడు. అందులో ఒక విషయాన్ని గుర్తు చేస్తాను. ఎవడైనను నన్ను వెంబడించగోరిన ఎడల వాడు తనను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించవలెనని యేసు ప్రభు ప్రసంగములో తన ముందు ప్రజలు కూర్చొని ఉంటుండగా ఈ సిలువను గురించిన మాటలు ప్రభు మాట్లాడారు. ఇంకొక చోట ఎవడైనను తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు అని చెప్పి సిలువను గురించి ఆయన ప్రస్తావించాడు. ఇదంతా ఎప్పుడు జరిగింది అంటే ఆయన సిలువ మరణమునకు వెళ్ళకముందే. ప్రియులారా, వాస్తవానికి సిలువను గురించిన సందేశము సిలువ అది శాపగ్రస్తమైన దానికి సూచనగా ఉంది. సిలువ మీద వ్రేలాడేవాడు శాపగ్రస్తుడని లేఖనము సెలవిస్తుంది. ఒక శాపగ్రస్తమైన సిలువను గురించి మాటలు ఆయన తరచుగా మాట్లాడుతుండేవాడు. ఇంకా ఆయన శిలువ మరణానికి వెళ్ళకముందే ఎందుకు ఈ మాటలు యేసు ప్రభు మాట్లాడుతున్నాడు అన్న విషయాన్ని మీరు ఒక్కసారి గ్రహించగలిగి, ఏ శిలువను గురించి ఆయన ప్రసంగము చేశాడో, ఏ శిలువను గురించి ఆయన మాట్లాడాడో అదే శాపగ్రస్తమైన శిలువ మీద మన ప్రభువైన యేసు క్రీస్తుల వారు సిలువ వేయబడ్డాడు. బైబిల్ చెప్తుంది, శిలువ మీద వ్రేలాడువాడు శాపగ్రస్తుడు, శిలువ మీద వ్రేలాడువాడు ఆశీర్వదించబడినవాడు కాదు, శిలువ మీద వ్రేలాడువాడు శాపగ్రస్తుడని. యేసు ప్రభు శాపగ్రస్తుడా అంటే ప్రియులారా, ఆయన జన్మ పవిత్రమైనది, ఆయన పరిశుద్ధుడు. ఆయన లోకములో జీవిస్తూ ప్రపంచానికి ఒక సవాలును విసిరాడు. నాలో పాపము ఉన్నదని మీలో ఎవరైనా రుజువు చేయగలరా అని ప్రపంచానికి సవాలు విసిరిన ఈ పవిత్రుడైన, పరిశుద్ధుడైన, రక్షకుడైన ఇమ్మానుయేలైన యేసు ప్రభువారు శాపగ్రస్తమైన శిలువ మీద ఆయన వేలాడదీయబడ్డాడు. ఎందుకో తెలుసా? లేఖనము సెలవిస్తుంది, శాపము లేని ఆయన మన కోసము శాపగ్రస్తుడాయను. శాపము లేని యేసు క్రీస్తు ప్రభు మన కోసం అంటే నీ కోసం నా కోసము ఆయన శాపగ్రస్తుడిగా మారాడు. మనము ఎవరమో తెలుసా? మన మూల పితరుడైన ఆదాముకి అవ్వకి దేవుడు శాపము పెట్టాడు. ఆదాము అవ్వల రక్తము పంచుకొని పుట్టినవారము మనమందరము. ఈరోజు నా శరీరములో నీ శరీరములో ప్రవహిస్తున్న రక్తము ఆదాము రక్తము. ఆదాము రక్తము శపించబడిన రక్తము, శాపగ్రస్తమైన రక్తము. ఆదాము నుంచి అలా సంక్రమిస్తూ ఈరోజు మనందరికీ ఆ రక్తము మనలో ఉంది. ఆ శపింపబడిన అనుభవంలో ఉన్న మానవుడిని ఆ శాపము నుంచి విడుదల చేసి శాప విమోచకుడిగా చేయడానికి ఆయన మనందరి కోసము శాపగ్రస్తుడిగా మారడానికే ఆ కలువరి కొండలో శిలువ మీద ఆయన ఎక్కి ఆ శిలువ చివరి రక్తపు బొట్టును ఆయన కార్చివేశాడు. శాపము లేని ఆయన మన కోసము శాపగ్రస్తుడిగా మారాడు. వాస్తవానికి ఆ శిలువలో వ్రేలాడవలసింది ఎవరో తెలుసా? ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నేను ఎందుకు అని ఆలోచన చేస్తే మన జన్మ పాపమే, మన తల్లిదండ్రులు పాపిష్టివారే, మన మాటలు, మన చూపులు, మన తలంపులు అన్నీ కూడా శాపగ్రస్తమైనవే. శాపగ్రస్తమైన మనల్ని ఆ శాపము పాపము నుంచి విడిపించడానికి, ఆ పాపము నుంచి విడిపించబడడానికి, ఆ బంధకములను తెంపడానికి చాలామంది ప్రవక్తలను మొదట ఈ భూమి మీదకి పంపాడు. మోషే వెళ్ళి నా ప్రజల శాప బంధకాలు తెంపు అని చెప్తే మోషేతో కాలేదు. సమూయేలు, నీవు వెళ్ళి నా ప్రజల పాప బంధకాలు శాప బంధకాలు తెంపు అనంటే సమూయేలుతో కూడా కాలేదు. అలా ఏలియా వచ్చాడు, ఎలీషా వచ్చాడు. ఎంతో మంది ప్రవక్తలు ఈ భూమి మీదకి వచ్చి ప్రజలను ఈ శాపము నుంచి విడిపించడానికి ప్రయత్నము చేశారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరిని పంపించినా దైవ కార్యము జరగలేదు. ఇంకా ప్రజలు శాపగ్రస్తులై, ప్రజలు పాపిష్టి జనాంగముగా, మూర్ఖ జనాంగముగా, సంకర జనాంగముగా మారుతుండగా దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే లేఖనము ప్రకారము చివరికి ఈ పని, ప్రజలను శాపము నుంచి విడిపించే పని ఏలియాతో కాలేదు, మోషేతో కాలేదని చెప్పి స్వయాన ఈ శాపము నుంచి విడిపించడానికి యేసు క్రీస్తు ప్రభువే దేవుని కుమారుడిగా ఈ లోకములో జన్మించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువా, ఈ లోకములో మీరెందుకు జన్మించారయ్యా అంటే మీ శాపము నుంచి, మీ పాపము నుంచి మిమ్మల్ని విడిపించడానికే నేను ఈ లోకములో జన్మించానని యేసు క్రీస్తు ప్రభుల వారు సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, శపింపబడిన అనుభవాల్లో జన్మించిన మనల్ని ఆ శాపము నుంచి, ఆ పాపము నుంచి మన ప్రభు మనల్ని విడిపించడానికి ఈ లోకానికి వచ్చినప్పుడు పరిపూర్ణముగా ఆ పాప శాపము నుంచి మనమందరము విడిపించబడ్డాం. ఒక్క విషయము చెప్పమంటారా? మోషే ఒక అద్భుతమైన మందిరాన్ని కట్టాడు. ఆ మందిరము పేరు ప్రత్యక్ష గుడారము. దేవుడు చూపించిన కొలతల ప్రకారముగా చక్కగా మందిరాన్ని నిర్మించి మందిరము యొక్క పనంతా పూర్తి చేశాడు. పూర్తి చేసిన తర్వాత, మందిరము పనంతా సమాప్తమైన తర్వాత దేవుని యొక్క తేజస్సు మందిరములోనికి దిగి వచ్చింది. ఆ మందిరములో ఒక బలిపీఠము ఉండేది. ఆ బలిపీఠము మోషే మందిర పని అంతా సంపూర్ణము చేసిన ఆ బలిపీఠములో అగ్ని లేదు, నిప్పు లేదు. ఎప్పుడైతే సంపూర్తి చేసిన తర్వాత దేవుడు తన మహిమతో దిగి వచ్చాడో, ఇదిగో ఆ బలిపీఠాన్ని పరలోకపు అగ్నిచేత దాన్ని ముట్టించాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియులారా, అందులో మండుతూ అగ్ని సాధారణమైన అగ్ని కాదు, అది పరలోకపు అగ్ని. అంటే మోషే ఒక పనిని సంపూర్ణము చేసిన తర్వాత ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అనంటే, మన ప్రభు అయిన యేసు క్రీస్తుల వారు కూడా ఈ భూమి మీదికి వచ్చి తన పనిని సంపూర్ణము చేశాడు. అవునా కాదా? మీరే ఆలోచించండి. ప్రియులారా, మోషే మందిరాన్ని కట్టి దాన్ని సంపూర్ణము చేసి సమాప్తము చేశాడు కనుక సమాప్తము చేయబడిన మందిరములోనికి దేవుని మహిమ దిగి వచ్చింది. దేవునికే మహిమ కలుగునుగాక. దేవుని అగ్నిచేత మండించబడింది. దేవుని తేజస్సును ప్రజలందరూ చూశారు. ప్రతిరోజు ఆ మందిరములో కెరూబుల మధ్యలో నుంచి తన ప్రజలతో ప్రతిరోజు దేవుడు మాట్లాడుతుండేవాడు. దేవుడిలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత సొలొమోను మహారాజు ఇశ్రాయేలు దేశము మీద రాజయ్యాడు. సొలొమోను మహారాజు ఎప్పుడైతే రాజయ్యాడో ఆయన పెట్టుకొని ఉన్న మొదటి పని ఏంటో తెలుసా? దేవుని మందిరాన్ని కట్టే పని మొదలుపెట్టాడు. ఎలా కట్టాడో అంటే గోడకు గోడకు మధ్య సున్నము పోయలేదు, కానీ బంగారు రేకులను పొదిగించాడంట. ప్రియులారా, పెద్ద పెద్ద ఎత్తైన రాళ్లతో, వెలగల రాళ్లతో సొలొమోను మహారాజు మందిరాన్ని కట్టాడు. కట్టిన తర్వాత సొలొమోను మహారాజు మందిరము పని అంతా అయిపోయిన తర్వాత ప్రార్థన చేశాడంట. ప్రార్థన చేయగానే గమనించండి, దేవుని మందిరములోనికి దేవుని తేజస్సు దిగిరాగా యాజకులు ఆ మందిరములో నిలవలేక బయటకి వచ్చేశారంట. లేఖనము సెలవిస్తుంది, సొలొమోను మహారాజు మందిరపు పని సమాప్తము చేసిన తర్వాత దేవుని మహిమ మందిరములోనికి దిగి వచ్చిందంట. అంటే దీన్ని బట్టి మనం అర్థము చేసుకోవాల్సిన విషయము ఏమిటంటే, మహిమ దిగాలి అనంటే పని సంపూర్ణము కావాలి. అవునా కాదా? ఆలోచన చేయండి. అవును ప్రియులారా, దేవుని మహిమ మందిరములోనికి దిగిరావాలంటే ఆ మందిరము యొక్క పని యావత్తు కూడా సమాప్తము చేయబడాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, ఈ లోకానికి ఆయన నరావతారిగా దిగివచ్చాడు. ఎందుకో తెలుసా? మన మాదిరిగా ఆస్తులు సంపాదించుకోవడానికో, పెళ్లిళ్ళు చేసుకోవడానికో, ఇల్లు కట్టుకోవడానికో, బండ్లు కొనుక్కోవడానికో, బిర్యానీ చేసుకొని తినడానికో, లేకపోతే ఇంకో లోక సంబంధమైన ఆడంబర కార్యములు చేయడానికి ఆయన భూమి మీదికి రాలేదు. ఆయన ఈ భూమి మీదికి వస్తున్నప్పుడు ఒక నిత్య ఉద్దేశముతో ఈ లోకానికి దిగివచ్చాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నేను కూడా అనాలోచితముగా ఈ భూమి మీదికి దిగి వచ్చిన వారము కాదు. ఏదో ఒక దైవ ప్రణాళిక మన పట్ల ఉంది కనుక దేవుడు ఒక తల్లి గర్భములో నిన్ను నన్ను వేశాడు. దైవ ప్రణాళికలో యేసు ప్రభు ఎలా జన్మించాడో ఒక ప్రణాళిక చొప్పున నీవు నేను ఈ లోకములో పుట్టాము. యేసు ప్రభు ఈ లోకములో ఒక ప్రణాళికతో వచ్చాడు. యేసు ప్రభు ఈ లోకములో ఆయన అద్భుతాలు చేస్తుంటే, కానీ అలా వచ్చిన వారందరినీ చూసి యేసు క్రీస్తు ప్రభు ఏమన్నాడో తెలుసా? నేను పరిచర్య చేయడానికి వచ్చాను, కానీ పరిచర్య చేయించుకోవడానికి నేను రాలేదు అన్నాడు. అంటే ఆయన ఏమి చేయడానికి వచ్చాడు అనంటే మానవుల ద్వారా పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, కానీ పరిచర్య చేయడానికి వచ్చాడు. అందుకే ఆయన శిష్యుల పాదాలు కడిగాడు. ప్రియులారా, ఈ భూమి మీద యేసు ప్రభు నివసించిన కాలం మొత్తము ముప్పది మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద యేసు ప్రభు నివసించిన కాలం. అవును ప్రియులారా, ఆయన ఎందుకు ఈ భూమి మీద ఉన్నాడు అంటే ఒక కార్యము చేయడానికి ఆయన భూమి మీద ఉన్నాడు. ఏ కార్యమో తెలుసా? దయ్యాలను వెలగొట్టడానికి కాదు, చనిపోయిన వారిని లేపడానికి కాదు, కుష్ఠరోగులను బాగు చేయడానికి కాదు. ప్రియులారా, పాత నిబంధన కాలములో భక్తులు ఎంతోమంది అలాంటి అద్భుతాలు చేశారు. అనేక మంది పాత నిబంధన గ్రంథములో ప్రవక్తలు చనిపోయిన వారిని లేపారు, కుష్ఠరోగులను బాగు చేశారు. కానీ యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చింది ఒక కార్యము చేయడానికి. ఆ కార్యమే శిలువ త్యాగము. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, ఇంతమంది ప్రవక్తలు ఉన్నారు, గతించిపోయారు. ఎవరైనా శిలువ త్యాగము చేశారా? ఎవరూ చేయలేదు. కానీ మన ప్రభువైన యేసు క్రీస్తు వారు ఇదిగో ఒక కార్యము చేయడానికి వచ్చారు. ఆ కార్యమే శిలువ త్యాగము. ఆ శిలువ త్యాగాన్ని ఎవరూ చేయలేదు, యేసు క్రీస్తు ప్రభుల వారు తప్ప. ఎందుకు చేశాడో ఆ శిలువ త్యాగాన్ని, ఎవరి కోసము చేశాడో తెలుసా? ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ కోసం, నీ పిల్లల కోసం, నీ భర్త కోసం, నీ భార్య కోసం, నీ తల్లిదండ్రుల కోసం, నీ కుటుంబం కోసం, నీ బంధువుల కోసం, ఇదిగో ఈ లోకములో నశించిపోతున్న మానవులందరి కోసం ఆయన శిలువ త్యాగము చేశాడు. అవును ప్రియులారా, ఆ శిలువలో మనము గమనించినట్లయితే యేసు క్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతూ ఆయన ఏడు మాటలను మాట్లాడాడు. అందులో ఒక మాట ఏమిటంటే సమాప్తమైనది. అవును ప్రియులారా, ఏడు మాటల్లో ఒక మాట ఏమిటంటే సమాప్తమైనది. తండ్రి, నేను ఈ లోకానికి వచ్చిన పని సమాప్తమైనది, నేను చేయవలసిన కార్యము సమాప్తమైనది, నేను చేయవలసిన త్యాగము సమాప్తమైనది, నేను వచ్చిన ఉద్దేశము సమాప్తమైందని ప్రభు సిలువలో పలికినట్లుగా మనము గమనించగలము. అవును ప్రియులారా, మోషే మందిరమును సంపూర్ణము చేసి సమాప్తము చేసినప్పుడే మహిమ దిగింది. సొలొమోను మహారాజు కూడా మందిరాన్ని పూర్తి చేసినప్పుడు తేజస్సు దిగింది. మరేసు ప్రభుల వారు తను వచ్చిన కార్యాన్ని సమాప్తము చేసినప్పుడు ఏమి జరిగిందో తెలుసా? మోషే సమాప్తము చేసినప్పుడు తేజస్సు దిగింది. సొలొమోను సమాప్తము చేసినప్పుడు తేజస్సు దిగింది. మరేసు ప్రభు కూడా తాను వచ్చిన పని సంపూర్ణము చేసిన తర్వాత ఏమి దిగింది, ఏమి జరిగిందో తెలుసా? పరిశుద్ధ లేఖన భాగాన్ని చూడండి.
యేసు మరల బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చిరిగెను. భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను, నిద్రించిన పరిశుద్ధుల శరీరములు లేచెను అని రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, సిలువ ఎందుకో అర్థమైందా? ప్రియులారా, యేసు ప్రభు సిలువ మీద ఎందుకు బలి అయ్యాడో నీకు అర్థమైందా? ఆ సిలువ పునరుత్థానము జరగాలంటే సిలువ కావాలి. సింహాసనం మీద కూర్చోవాలంటే సిలువ కావాలి. రుణపత్రము చింపబడాలి అంటే సిలువ కావాలి. ధర్మశాస్త్రము మన జీవితంలో కొట్టివేయబడి శాప విముక్తులముగా మారాలంటే సిలువ కావాలి. మనకు సిలువ లేకుండా మన జీవితానికి విలువ లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే దేవుడు మనకిచ్చిన సిలువ మనసార మోస్తూ సిలువను సహించి ఆ సీయోనుకు మనము చేరుదాం. అందుకే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనమందరము కూడా సిలువను ప్రేమించేవారమై, సిలువను సహించేవారమై, సిలువను భరించేవారమై ఆ సిలువను మోస్తూ ఆయన రాజ్యానికి మనము చేరుదాం. సిలువను మోసి చివరికి సమాప్తమైందని ప్రభు ఎలా చెప్పారో మనము కూడా లోకములో మన వంతు కార్యాలన్నిటినీ సమాప్తము చేయుదుముగాక. ఆత్మ సంబంధమైన జీవితములో ఒక పక్వ దశకు, పరిపక్వమైన దశకు వచ్చి, సంపూర్ణమైన దశకు వచ్చి, ఒక సియోనుగా మారి, ఒక యెరూషలేముగా మారి, నిత్య సింహాసనమైన దేవుని సింహాసనం మీద మనమందరము కూర్చోవడానికి ఆ సిలువను సహించి భరించి ఆ సిలువను మనము వెంబడించుదాం. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, సిలువ లేనిది నీకు నాకు నిత్య జీవితము లేదు. సిలువ లేనిది నీ శాపము నా శాపము కొట్టివేయబడదు. సిలువ లేనిది నీకు నాకు కొత్త నిబంధన లేదు. అందుకే సిలువ కావాలి. అందుకే ప్రభువు అన్నాడు, ఎవడైనను నన్ను వెంబడించగోరిన ఎడల వాడు తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించవలెను. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మన సిలువను మనం ఎత్తుకొని మన ప్రభువుని వెంబడిస్తూ నిత్య రాజ్యములోనికి మనము ప్రవేశిద్దాం. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన క్షేమకరమైన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, అతి పరిశుద్ధమైన దినము నా తండ్రి, మీ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, గడిచిన లెంటు కాలం అంతా కూడా నా తండ్రి మా ఉపవాసాలలో, మా ప్రార్థనలో మీరు మాతో ఉండి మమ్మలను ఆత్మీయముగా బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, మీ శిలువ శ్రమలను ధ్యానించిన మేము ఇదిగో ఈ క్షణము మొదలుకొని మా జీవితాలను మార్చుకొని మా పాపపు స్థితిని విడిచి పరలోక రాజు అయిన నీ వైపు చూస్తూ అయ్యా నీలా జీవిస్తూ, నీ కొరకు జీవిస్తూ, నీ సేవ చేస్తూ, అనేకులకు మాదిరికరముగా జీవిస్తూ ఈ లోకములో నా తండ్రి పరిశుద్ధులముగా జీవించేటటువంటి గొప్ప కృప మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించి అయ్యా వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు అంగీకరించి ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అత్యున్నత నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.